ఏయ్ ఎట్లుంటుంది తెలుసా ఇప్పుడు?
ఏయ్ ఎట్లుంటది?
చుక్కలు కనబడతాయి,
రాత్రి వత్త కనిపిస్తాయి, రాత్రి వత్త కనిపిస్తాయి.
చుక్కలు కనబడతాయి. అమ్మా
నేను ఒక్కటి కొడతా,
చెయ్యి చెయ్యి
నేను ఒక్కటి కొడతాను, రెండు.
చెయ్యి ఇరిగిపోతుంది, చెయ్యి అమ్మ చెయ్యి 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 ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది. కొట్టకు ప్లీజ్. అమ్మా Mani
Hello guys, welcome back to our YouTube channel Kavya Smile. Guys, ఇవాళ వీడియో ఏంటంటే సంపత్ నేను కొట్టుకోకనైతే చాలా డేస్ అవుతుంది. ఇవాళ సంపత్ నేను ఫుల్ ఫుల్ కడదాం అనుకుంటున్నా, చూసి ఎంజాయ్ చేయండి. గైస్, ఆ రూమ్లోనైతే పడుకున్నాడు. నేనైతే కెమెరా సెట్ చూడండి, నేనైతే పంది లెక్కనే ఆడుకుండు.
ఏం చెప్తున్నావు డాడీ?
ఊకే ఫోనేనా అబ్బా, ఊకే ఫోన్ ఫోన్ ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఫోన్ చూస్తావు ఊకే
ఏమైంది ఏమైంది చూస్తే ఏమైంది ఇప్పుడు?
ఊకే ఫోనేనా ఊకే ఫోనేనా
ఎందుకు కొడుతున్నావే ఎందుకు కొడుతున్నావే?
మరి ఊకే ఫోనేనా? ఒకటే phone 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 phone.
మరి ఏం చేయాలి కన్నయ్య? ఏయ్
ఏ ఏంది ఏ ఏంది
ఏయ్ ఇప్పుడు ఏమన్నా కానీ నిన్ను
నువ్వు ఊకే ఫోన్ చూడకబ్బా, మరి
సరే చూడు, నువ్వు చెప్పొచ్చు కదా, ఎందుకు కొడుతున్నావు మరి?
కొట్టి చెప్తేనే వింటామని చెప్తున్నా. కొట్టి
కాదు ఏం చెప్తాం అంకల్?
చెంపలు ఎట్లా వాళ్ళు తెలుసా?
చూపిస్తా చూపిస్తా ఒకసారి ఒకసారి చూపిస్తా.
అవసరం లేదు, నాకు తెలుసు, నాకు తెలిసే ఇట్లా వలుగుతాయి.
ఇట్లా నేను ఎట్లా వలుగుతాయి అనుకున్నా,
కానీ ఇప్పుడు ఎందు ఇప్పుడు నేను ఏమన్నా అన్నా? ఎందుకు కొడుతున్నావు?
ఎట్లా వలుగుతాయి అనుకో. ఇరవై నాలుగు గంటలు ఇట్లా పెట్టుకో, ఇట్లా చూస్తాడు, ఇట్లా పెట్టుకో, ఇట్లా చూస్తాడు.
దీని మూడింది లేదు నా చేతిలో. ఎందుకు కొట్టినావు ఇప్పుడు?
మరి ఊకే అమ్మ ఊకే ఫోనేనా అబ్బా?
ఎందుకు కొట్టినావు? ఫోనే. ఏం చేయాలి? ఏమైనా పని ఉందా?
ఎన్నిసార్లు పిలుస్తున్నా నేను బయట కూర్చొని నిన్ను?
మన ఒక్కసారి పిలిచినావు, ఒక్కడే ఒక్కసారి పిలిచినావు కానీ అది వస్తుంది అని నేను అనుకున్నా.
ఒక్కసారి కాదు, నాలుగైదు సార్లు పిలిచి నాలుగైదు సార్లు పిలిచిన నాలుగైదు
కొట్టకే కొట్టకే
నాలుగైదు సార్లు పిలిచి అమ్మా
నిన్ను అయిపోయినావు కన్యా.
నువ్వేమన్నా జామ్ అరే తున్నాడు చూడండి. ఎందుకబ్బా ఇప్పుడు నేను నిన్ను ఏమన్నా అంతగానం గుర్తు అంతగానం గుర్తున్నావు అంతగానం గుర్తున్నావు.
నిన్నేమన్నా అన్నానా?
మరి నేను ఫోన్ చూడకని చెప్పిన, మెల్ల కొట్టిన నువ్వుగా
నిన్ను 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 నేను అసలు ఏమన్నా ఏమన్నా అన్ననా?
ఎర్రగా అయింది ఈడంతా. నేనేమన్నా నేనేమన్నా మరి నేను గిట్ల కొట్టిన అంతే.
ఏమన్నా అన్ననా? ఎందుకు ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఏం పని
నీ నీకు పని పడలేక
డాడీ? నిన్ను ఏమనలే డాడీ, నా నా జోలికి రాకు.
ఫోన్ చూడకబ్బా, నువ్వు ఫోన్ చూస్తే నాకు తిట్టేది.
సరే సరే చూడను పో, చూడను పోవే.
మరి ఫోన్ మళ్ళీ ఎందుకు చేతిలో పెట్టుకున్నావు? మళ్ళీ మళ్ళీ ఎందుకు చేతిలో
అమ్మ దీనికి నీ అమ్మ.
ఏయ్
ఏయ్
ఏంది
ఒక్కడు కొడితే ఏడుస్తావు కన్నా, అదేం చెప్తున్నావు లవర్యకు. ఇప్పుడు కెమెరా పెట్టి నువ్వు కొట్టనీకేనా నన్ను?
అబ్బా నువ్వు నాకు చెప్పు
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
అమ్మా,
ఎందుకు కొడుతున్నావు?
మరి నువ్వెందుకు కొడుతున్నావు నన్ను?
నేను మంచిగా ఫోన్ చూసుకుంటా కూర్చున్నా, వచ్చినావు కెమెరా పెట్టినావు, సరే ఏమో వీడియో ఎత్తుంది కావచ్చు అనుకుంటున్నా, వస్తున్నావు కొడుతున్నావు ఎందుకే ఫాల్తుదానా?
నిన్ను ఎన్నిసార్లు పిలిచినా?
బా ప్లీజ్ కొట్ట కొట్ట
ఐదారు సార్లు పిలుస్తూ వస్తున్నా. అంత ఇంపార్టెంట్ అయిపోయింది కదా నీకు ఫోనే? చెప్పు, అంత అంత ఇంపార్టెంట్ అయ్యింది ఫోన్.
కొట్టకే కొట్ట. ఏయ్ ఎట్లుంటుంది తెలుసా ఇప్పుడు?
ఏయ్ ఎట్లుంటది?
చుక్కాలు కనబడతాయి,
రాత్రి వత్త కనిపిస్తాయి, రాత్రి వత్త కనిపిస్తాయి, ఇప్పుడు కనిపించాయి.
చుక్కాలు కనబడతాయి, ఇప్పుడు కూడా కనబడతాయి. ఇప్పుడు చెప్తే అర్థమవుతలేదా? అర్థమవుతలేదా?
చంపుతావా? మన ముక్కును కొట్టిండ్రా
తాకలే ఓరేకు అసలు, చెయ్యే తాకలే, చెయ్యే తాకలే, చెయ్య. అమ్మా కొట్టకన్నయ్య.
అమ్మా.
ఏమైంది?
ఇంకో
గాజొత్తుకుపోయింది, నేనేం అనలేదు దాన్ని, గాజొత్తుకుపోయింది కన్నయ్య. చెంపలు ఎంత మండుతున్నాయి, చెంపలు ఎంత మండుతున్నాయి.
నేను మెల్ల కొడితే నువ్వు ఎంత గట్టి కొడుతున్నావు అబ్బా.
అయ్యా చెంపల మీద మెల్ల కొట్టినావా? ఎట్లా కొట్టినావు తెలుసా? మరి ఎందుకు కొడుతున్నావు అసలు?
మరి
ఏమన్నా నేను ఏమన్నా అన్నానా?
నువ్వు ఫోన్ చేస్తే నాకు మంచిగా
ఇప్పుడు చూస్తున్నా, ఆడ పడేసిన కదా ఫోను.
పడేసి వెంబడే తీసుకున్నావు మళ్ళీ నువ్వు, అందుకనే మళ్ళీ అంటున్నా.
మండుతుంది కన్నా ఇదంతా.
నాకు కూడా మండుతున్నాయి. ఇట్లా ఎందుకు వస్తున్నావు మరి?
పోలే గోలు పో, పోలే పోవే
నేను అయినా కూర్చున్నా, ఏంది పోయేది?
కన్నయ్య, కొడతా కన్నయ్య.
నేను కూడా కొడతా కొడతా నేను కూడా.
లేచింది అనుకో ఎట్లుంటుంది తెలుసా ఇప్పుడు? నిజం చెప్తున్నా డాడీ, అయిపోతావు డాడీ. పో మంచిగా పో, వీడికి పో. బంద్ చేయి కెమెరా, బంద్ చేసు.
నేను పో, నిన్న ఉంటా.
సరే కెమెరా బంద్ చేయి.
బంద్ చేయ కెమెరా కూడా చూడాలి అందరు.
మండుతుంది చెంపంత అంతా మండుతుంది. ఓ
నన్ను కొట్టినప్పుడు నాకు కూడా మండుతుంది. మరి నేను పిలిచినప్పుడు ఎందుకు వస్తారా అందుకనే కొట్టినా నేను.
రాకుండా కొడతారా, రాకుండా కొడతారా, రాకుండా రాకుండా కొడతారా, రాకుండా కొడతారా? నేను అమ్మ సైకోదాన్ని నువ్వు రోజు కింద ఎంత సైకోదానం అవుతున్నాయేమే.
ఎందుకు ఎందుకంతగానో ఎందుకంతగానో నువ్వు కిత్తరు? బర్రె నువ్వేమైనా మనిషివా?
మరి ఎందుకు గుద్దుతున్నావే, ఎందుకు గుద్దుతున్నావు, ఎందుకు గుద్దుతున్నావే?
నువ్వే నన్ను గుర్తారు అంతగానో.
పో.
కొట్టకు ప్లీజ్. అమ్మా మనీ ఎందుకు కొడుతున్నావు? చెప్తే అర్థమైతలేదా?
ఏంది అర్థమయ్యేది?
ఏంది ఏంది ఏంది
ఏంది కొట్టకు.
అయిపోయినవే.
కొట్టుకోవస్తుంది.
అట్లుంటుంది. అటుకో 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 అటుకో.
ఇప్పుడు ఏమన్నా అబ్బనుకున్నా కదా
మరి నా పక్కన ఎందుకు వండుకున్నావు? ఇట్లా కొడుతుంది.
నేను. ఒకటి రెండు మూడు నాలుగు కొడితే యాభై కొట్టిండు ఇప్పుడు నన్ను. వీడియో ప్రూఫ్ ఉంది కదా,
ఏం చేస్తావు? షీటింగ్ కేసు పెట్టుకో నా పైన.
అందుకనే వీడియో తీస్తున్నా, అందుకనే వీడియో తీస్తున్నా.
కొట్ట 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 ప్లీజ్ ప్లీజ్. నిన్ను ఏమన్నా అన్నానా? ఏమన్నా అన్నానా డాడీ? ఇప్పుడు ఏమన్నా అన్నానారా?
మరి నేను నేను ఒక్కటి కొడతాను, నేను ఒక్కటి కొడతా,
అమ్మా నా చెయ్యే, నా చెయ్యి
నేను ఒక్కటి కొడతాను.
చెయ్యి ఇరిగిపోతుంది.
రెండు
చెయ్యి అమ్మ చెయ్యి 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 ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది. కొంచెం ఉంది.
ఎరిగిపోని ఎరిగిపోని ఎరిగిపోని.
ఏంది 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 ఏంది?
ఏంది
మరి ఎందుకు కొడుతున్నావు?
ఏలో
కొడతావా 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 కొడతావా?
చూడండి నేను ఎట్లా వస్తుందమ్మా. వదిలే అమ్మ ప్లీజ్.
సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు.
చెప్తా చెప్తా మోకుతా అమ్మా, మోకుతా
కాలు మొక్కుతావా? నిజంగా మొక్కుతావా? ఇచ్చిపెట్టడానికి ఊరుతావా?
మోకుతా మోకే ఉరుకుతా.
ఊరుకోద్దు, మొక్కాలా. సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు, sorry చెప్పు.
నరం చూడు. Sorry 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 sorry.
మళ్ళా డాడీ మంచిగా సారీ సారీ వదిలే.
మరి నా చే నా చేతులు
కొట్ట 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 చెంప మీద కొట్ట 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 కొట్ట.
ఏంది?
ఎందుకు కొడుతున్నావు కన్నీ? నేనేమన్నా అన్నానా?
నేను ఒక్క దెబ్బ కొడితే నువ్వు మూడు దెబ్బలు ఎందుకు కొట్టినావు అబ్బు? మరి నువ్వు ఫస్ట్
ఎవరు కొట్టారు కన్నా? ఫస్ట్ నువ్వు కొట్టినావు డాడీ. కొరక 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 కొరక. ఎందుకు కొట్టినావు నన్ను? ఎందుకు కొట్టినావు మరి? నన్ను ఎందుకు కొట్టినావు? జుట్టు వదులు, జుట్టు వదులు, జుట్టు వదులు కానీ జుట్టు వదులు కానీ మంచి చెప్తున్నా, జుట్టు వదులు. ఇప్పుడు ఎట్లా కొడితే తెలుసా? వదులు, జుట్టు వదులు, జుట్టు వదులే. అయిపోయినవే.
అమ్మ
కాదు, నన్ను కొడుతుంది కెమెరా పెట్టినావు కానీ నేను. హలో మేడం, నన్ను కొట్టడానికి కెమెరా పెట్టినావా?
ఇట్లా ఇట్లా తీసుకుంది చూడు, ఇట్లా తీసుకుంది చూడు.
నేనేం గీసిన? నా చేతికి ఏమున్నాయి గీసుకోని? నా చేతులు ఏమున్నాయి గీసుకోని చెప్పు.
నాకు అది తొత్తుకో వెయ్యింది గో.
మరి నువ్వు కొరకనికి వచ్చినావు నన్ను. నేనేమన్నా నేమన్నా అన్నానా? ఏమన్నా అన్నానా?
చెల్లు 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 అయిపోయింది అబ్బా, ఊకో.
చల్లు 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 అయిపోయింది, అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది కన్నా.
ఏనా ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన కాబట్టి నా దాంతో ఎండ్ చేయాలి, నా దాంతో ఎండ్ చేయాలి.
అవునే, ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసావా? నేను ఎండింగ్ ఇస్తా, నేను ఎండింగ్ ఇస్తా.
నేను స్టార్ట్ చేసిన కాబట్టి నేను ఎండింగ్ ఇస్తా.
సరే, నెక్స్ట్ నేను ఒక దెబ్బ కొడతా మళ్ళా.
నేను ఒకటి దెబ్బ కొడతాను. ఎందుకు కొడతావు ఫస్ట్?
నువ్వు ఎందుకు కొట్టినావు మరి? నువ్వు ఎందుకు కొట్టినావు మరి? అయిపోయింది, అయిపోయింది కన్యా. నోడు కొట్టినా నేను కొట్టినా, చెల్లుకు చెల్లు అయిపోయింది. స్టాప్. మళ్ళీ మళ్ళీ ఎందుకు కొట్టినావు? మళ్ళీ ఎందుకు కొట్టినావు? మళ్ళీ ఎందుకు కొడుతున్నావు? మళ్ళీ ఎందుకు కొడుతున్నావు? కన్యా మంచిగా చెప్పినప్పుడు, మంచిగా చెప్పినప్పుడు నేను, మంచిగా చెప్పినప్పుడు నేను కొరకకే, ఎందుకు కొరుకుతున్నావు కన్యా? కొరుకు కొరుకు, ప్లీజ్ ప్లీజ్, వదులు వదులు, సారీ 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 లే, ఏమన్నా వదిలేసా, సారీ లే అని చెప్పిన, సారీ అని చెప్పిన, సారీ.
నేను లేవ్వ లేవ్వ
చేతిలో చేతిలో
లేవ్వ నేను.
కన్నా ఇప్పుడు ఎందుకు? I love you,
నువ్వే చెప్పినా నేను చేతులు వదిలిపెట్ట, వదిలిపెట్ట నేను.
I love you daddy.
Love you చెప్పినా నేను వదిలిపెట్టి ఇప్పుడు చేతులు వదిలిపెడితే ఖాతా ఖాతా.
Promise కొట్ట కొట్ట.
అబ్బా చెల్లు చెల్లు అయిపోయింది అబ్బా. నువ్వు నన్ను కొట్టకు, నేను నేను కొట్టి అయిపోయింది.
ఫస్ట్ నువ్వు నన్ను కొట్టినావు,
ఫస్ట్ నేను కొట్టిన కాబట్టి లాస్ట్ ఎండింగ్ నేను కొట్టిన.
దోడ వాళ్ళకి ఇదిగో నొత్తుంది.
నాకు కూడా అన్ని
ఫస్ట్ నువ్వు నన్ను కొట్టినావు, నేను ఒక్కటి కొడతా అయిపోతుంది కన్నా.
వద్దబ్బా, నేను కొట్టినా అయిపోయింది. నువ్వు లవ్ you చెప్పినావు కదా.
ఒక్క పంచు కుదుతా కొడతా ఇంకోసారి,
చూడండి ఫ్రెండ్స్ ఎంతగానో కొడుతున్నాడు వీడియోలలో.
కొడతావా ఇంకోసారి?
ఒక్క దెబ్బ కొడతాను మనము. అమ్మా చేతులు వద్దు,
వదలా
ఏళ్ళు నొప్పి.
అయిపోయింది డాడీ, చెల్లుకు చెల్లు అయిపోయింది, చెల్లుకు చెల్లు అయిపోయింది, చెల్లుకు చెల్లు అయిపోయింది, చెల్లు సారీ సారీ చెల్లుకు చెల్లు అయిపోయింది.
ఏంటి ఏంటి చెల్లి చెల్లి అయిపోయింది, చెల్లి చెల్లి.
అమ్మా చేతులు చేతులు వస్తుంది అమ్మా. కానీ తలకాయ మీద కొట్టకనే పిచ్చోని అయిపోతానే, తలకాయ మీద కొడుతున్నావు ఎందుకే?
మూతి మూతి మూతి
అమ్మా ఇంతగానో
అయిపోయిందబ్బా. చెల్లి చెల్లి అయిపోయింది. నువ్వు నన్ను కొట్టకు, నేను నేను నిన్ను కొట్టా, నువ్వు నన్ను కొట్టకు.
నా జుట్టు ఎందుకు వీకినావు కానీ ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు చెల్లుకు చెల్లు అయిపోయింది.
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు అబ్బా?
నా జుట్టు జుట్టు దిగిన జుట్టు జుట్టు దిగిన జుట్టు దిగిన జుట్టు ఎందుకు పీకినావు జుట్టు నన్ను రెండు సార్లు పీకినావు.
కాదు నీకు నువ్వు నా జుట్టు వీకినావు కదా, నా జుట్టు వీకినావా నేను ఏడుస్తు, నా జుట్టు వీకినావనే కదా నేను ఏడుస్తుంది కూర్చొని.
ప్లీజ్ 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 ఏమనకు, sorry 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 daddy, sorry daddy, love you baby, love you,
నువ్వేం చెప్పినా నేను కరిగిపోను.
love you daddy. కొట్ట కొట్ట కొట్టకు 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 వద్దు, ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఎందుకు ఏం అవసరం లేదు.
ఒక్క దెబ్బ వదిలే, పోతా నేను, పోతా నేను పోతా వదిలే.
లేచి నాకు ఎట్లా కొడుతుందో తెలుసా? అప్పో వదిలేసినప్పుడు గాయస్ చూడండి ఎట్లా కొడుతుంది. ఓ
చూడండి ఫ్రెండ్స్ ఎంతగానో కొట్టినాను, ఒక్కటి కొడితే యాభై కొట్టిన నన్ను అయితే.
వీడియో చూసేటోళ్ళు లెక్క పెట్టి మరీ ఎప్పుడు కావ్యాన్ని కొట్టింది నేను కొట్టిన బరాబరు. నేను లెక్క పెట్టుకుంటా ఎన్నిసార్లు కొట్టిందో నన్ను, నేను ఎన్నిసార్లు కొట్టిందో.
బరాబర్లే లెక్క పెట్టుకోండి చెప్పండి.
ఒక్కటి ఒక్కటి ఒక్క దెబ్బ తేడా ఉన్నా మళ్ళీ వీడియో పెట్టి మళ్ళీ కొడతా మళ్ళీ కొడతా. ఇది కూడా లెక్కే అనుకోరే.
నేను నార్మల్గా ఇట్లా కొడితే ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా విసికి.
నేను కూడా ఇట్లనే కొట్టినా, నేను ఇట్లనే కొట్టినా.